దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుడు మన పట్ల కొన్ని ఉద్దేశాలు కలిగి మనతో మాట్లాడుచున్నాడండి. మీరు ఏనైతే ఎంపిక చేసుకుంటారో అది మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి సరి అయిన ఎంపికను ఎంపిక చేసుకొని ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడండి. దాని గురించి మనం మంచి నిర్ణయాలు తీసుకునేలాగున, దేవుని ఉద్దేశం, దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని మనం పొందుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవై ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ రేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచావు నా తండ్రి. అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు నీ పాదాల దగ్గరకు తీసుకుని వస్తున్నామయ్యా నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్న మా ప్రియ బిడ్డలందరూ అనేక మంది ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ సన్నిధిలో నాన్న మొరపెట్టుచున్న ప్రార్థనలన్నీ నీ పాదాల దరి చేరుటకు సహాయం దయచేయండి. మేము అడుగుచున్న విన్నపాలన్నీ విని నా తండ్రి జవాబును మాకు అనుగ్రహిస్తున్న దేవుడవై ఉన్న దేవా, నీకు వందనాలు నా తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ నా తండ్రి ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న నా దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి, మీరు సరి అయిన నిర్ణయాలు తీసుకోమన్నావు, సరి అయిన వాటిని ఎంచుకోమన్నావు ప్రభా. మీరు దేనిని ఎంపిక చేసుకుంటారో అది మీ భవిష్యత్తును నిర్ణయిస్తుందని మీరు మాతో మాట్లాడుచున్నారు కదా నాయన. అలాంటి నిర్ణయాలు మేము ఎలా తీసుకోవాలో ప్రభా, మా భవిష్యత్తును నా తండ్రి మా తండ్రి నీ మార్గంలో నడిపించుకున్నట్లో నా తండ్రి మేము నీ చిత్తాన్ని కనుగొనుట విషయంలో నా తండ్రి నాయన మెలకువ కలిగి నీ పాదాల దగ్గర ప్రార్థన చేయటం మాకు నేర్పించండి ప్రభా. నీ పాదముల దగ్గర మొరపెట్టినప్పుడు మాకు సమయోచితమైన జ్ఞానం ఇస్తావు కదా నాయన. ఇరుకు మార్గములో పడిపోకుండానట్లు నాయన మమ్ములను ప్రభా నా తండ్రి విశాల మార్గంలోకి నడిపించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆనాడు ప్రభా సౌలు నా తండ్రి నాయన ఈ లోకంలో అనేక మందిని హింసిస్తూ బాధపడుచు ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి సౌలా సౌలా నువ్వు నన్ను ఎలా హింసించుచున్నావు అని నువ్వు పిలిచినప్పుడు ప్రభా సౌలు హృదయం మారింది కదా నాయన, పౌలుగా మార్చబడి ప్రభా నా తండ్రి అనేక సంఘాలకు ప్రత్యక్షతను తెలిపి ప్రభా అనేక సంఘాలు కట్టేవారిగా నా తండ్రి తన యొక్క జీవితానికి ఒక మార్పు, ఒక నిర్ణయం తీసుకున్న దాని ద్వారా నా తండ్రి అనేక మార్పులు అనేక సంఘాలకు నాయన మెలుకొల్పే ఉత్తరములను రాసి నాయన నీ సువార్తను అంతము వరకు నిలకడగా ఉండి నా తండ్రి చేసి ఉన్నాడయా. నీకు వందనాలు నాయన. కరువులోను నా తండ్రి కష్టములోను వ్యాధులను బాధలోను ప్రతి విషయంలో మేము సమస్య రాగానే నా తండ్రి నా తండ్రి కృంగిపోయే స్థితి నుంచి విడిచిపెట్టి నాయన నీ పాదాలు దరిచేరే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన.
నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మీ మధ్య నుండి చెడుతనమును నాయన పరిహరించెదను నా తండ్రి. మిగిలిన వారు విని భయపడి నీ దేశమును అట్టి దుష్కార్యములకు చేయకుందురన్నట్లు ప్రభా నా తండ్రి మాట్లాడుచున్నావు కదా నాయన. సౌలు గారి ద్వారా నాయన పౌలుగా మార్చబడిన తండ్రి మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. నువ్వు కటాక్షించువాడవు నాయన, మా ప్రాణమును కాపాడువాడవు, కొనుకడు నిద్రపోడు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకొని నాయన, మా కాలు జారకుండా నీ చేయి పట్టి మమ్ములను నా తండ్రి మమ్మల్ని పైకి లేవనెత్తగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడవు సంరక్షకుడవైన దేవానికి వందనాలు. మా పిల్లలు దీవించబడుటకు నా తండ్రి, మా కుటుంబాలు కట్టబడుటకు నా తండ్రి నాయనా నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రభా నా తండ్రి నీ కొరకు నా తండ్రి నువ్వు ఏర్పాటు చేసిన నిధులను మేము దాచి ఉంచానని మాట్లాడుచున్నావయ్యా నాయన. మేము ప్రార్థించలేక నా తండ్రి నువ్వు ఇచ్చే నిధులను మేము పొందుకోలేకపోతున్నాం, నువ్వు ఇచ్చే ఆశీర్వాదాన్ని మేము పొందుకోలేకపోతున్నాము నాయన. మా భవిష్యత్తు గురించి, మా కుటుంబాల గురించి, మా పరిస్థితులను గురించి, మా ఉద్యోగాల గురించి, మా వివాహాల గురించి ఏ విషయంలో నీ సన్నిధిలో నాయన మొర్రపెట్టుచున్నాము. ఒక నిర్ణయము నా తండ్రి తీసుకునేటప్పుడు నీ చిత్తమా కాదా అని తెలుసుకొని ప్రభా దాన్ని ఎంపిక చేసుకొని ప్రభా మా భవిష్యత్తులో ఆశీర్వాదకరంగా మార్చబడే ఒక నిర్ణయాన్ని మేము తీసుకోగల శక్తిని దయచేయండి. అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి వివాహ సంబంధాల కొరకు ఎదురు చూస్తున్నారు, సంబంధాలు చూస్తూ ఉన్నారు ప్రభా. సాటి అయిన సహకారాన్ని మీరు సిద్ధపరిచి యోగ్యమైన సంబంధాన్ని సెట్ అవుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నా ప్రియమైన తండ్రి జ్ఞాపకం చేసుకో. ఉద్యోగ విషయాల్లో చాలా మంది బిడ్డలు అనేక ద్రవ్యాన్ని వెచ్చించుతున్నారయ్యా నా తండ్రి, వారు మోసం చేస్తున్నారు. కానీ ప్రభా ఏది నా తండ్రి నీ చిత్తమో కనుగొని సరైనది ఎంపిక చేసుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న అప్పుడు భవిష్యత్తును సరళము చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి మేము ఎంచుకునే విషయంలో సహాయం దయచేయండి. ఈ ఈ యొక్క నా తండ్రి నాయనా నా తండ్రి కాలంలో యవనస్తులు బహు నా తండ్రి ఘోరముగా పాడైపోతున్నారయ్యా. ఈ లోకంలో వారు నాయన సొంత నిర్ణయాలు తీసుకుని వారి జీవితానికి నాయన ముళ్ళ పాట నా తండ్రి వాళ్లే పరుచుకుంటున్నారు ప్రభా. నీకు దూరమైపోతున్నారు, తల్లిదండ్రులకు దూరమైపోతున్నారు, వ్యర్థమైన దానికి తుచ్చమైన దానికి ఈ లోకంలో ఉన్న పాపమునకు బానిసలైపోయి ప్రభా ఈ లోక ఆకర్షణ వైపు నా తండ్రి యవనస్తులు పాడైపోతున్నారయ్యా. అలాంటి నా తండ్రి నిర్ణయాలు తీసుకోకుండా అపవాది వారి చేతులకు నాయన నా నా తండ్రి అప్పగించకుండానట్లు ప్రభా మా బిడ్డలందరినీ నాయన నీ యొక్క నా తండ్రి సమయోచితమైన జ్ఞానముతో సరి అయిన నిర్ణయాలు తీసుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోహమును సర్వమును సంపాదించుకొనుట వ్యర్థము నాయన, ఈ లోక ఆశల వైపు పరుగులు తీయట వ్యర్థము. కానీ ప్రభా సమయోచితమైన జ్ఞానమునిచ్చువాడవు నీవే ఉన్నావు ప్రభా. అట్టి జ్ఞానమును దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఏ అవసరం గురించి నీ సన్నిధిలో అడగాలో, ఎలా నీ సన్నిధిలో మొరపెట్టాలో అట్టి కృపను మాకు దయచేయండి, అట్టి భాగ్యాన్ని మాకు దయచేయండి. అడిగిన నా తండ్రి అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని మాట్లాడుచున్నాం. నీ సన్నిధిలో వెతికేవారిగా నా తండ్రి, నీ సన్నిధిలో గోజాడేవారిగా నా తండ్రి నాయన మాకు సిద్ధపరచమని కోరుచు, నీ సన్నిధిలో నాయన పొందుకునేవారిగా ఉండే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా, నీ కృప రానివ్వండి నాయన. ప్రతి విధమైన అపవిత్రతను మాలో నుంచి తీసివేయండి ప్రభా. ప్రత్యేకించబడిన మన ప్రార్థనా స్థలాన్ని మేము ఏర్పాటు చేసుకోవాలయ్యా. ఈ లోకంలో దావీదు నా తండ్రి నాయన తను ప్రభా ఒంటరి సమయంగా ఉన్నప్పుడు ప్రభా ఈ లోక ఆశల వైపు తిరిగి నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి పాపములో పడిపోయి ఉన్నాడయ్యా. పాపములో పడిపోవుట కాదు కానీ ప్రభా తన భర్తను నా తండ్రి చంపించి ఉన్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఒక పాపము నా తండ్రి అనేక నా తండ్రి నాయన పాపములు చేయటానికి కారణమవుతుంది ప్రభా. అలాంటి దావీదు నా తండ్రి పాపములో పడిపోయినప్పుడు ప్రభా నీ పాదాల దగ్గరకు వచ్చాడయ్యా. నా తండ్రి నీ సన్నిధి నుంచి నన్ను త్రోసివేయొద్దన్నాడు ప్రభా. నా తండ్రి నాయనా మీరు నా తండ్రి మొర ఆలకించమని ప్రభా గోజాడుకున్నాడు కదా నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా సహాయకుడవు, సంరక్షకుడు అయిన నా దేవా నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దావీదు ఏ విధంగా అయితే నీ సన్నిధిలో ఉండి మొరపెట్టాడో నా తండ్రి, కన్నీరు కార్చాడో ప్రభా, అటు రా అటు రీతిగా నా తండ్రి కన్నీరు కార్చే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు, సంరక్షకుడు అయిన దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాకు శుద్ధ హృదయం కలగచేయమన్నాడయ్యా. నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించమని గోజాడుకున్నాడయ్యా. నా తండ్రి నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయొద్దు నాయన, నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయొద్దని ప్రభా దావీదు కన్నీరు విడిచి ప్రార్థన చేశాడయ్యా. రక్షణానందము నాకు మరలా పుట్టించమన్నాడు నాయన. సమ్మతి గల మనసును నన్ను కలగజేసి ప్రభా దృఢపరచమన్నాడు ప్రభా. నా అతిక్రమములు చేయువాళ్ళు చేయువారిని నా తండ్రి నా తండ్రి త్రోవలను ప్రభా బోధించేవారి పాపము నుంచి మమ్మల్ని నాయన తిరుక్కుండునట్లు సహాయము చేయగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి విరిగిన మనస్సుతో దేవునికి ఇష్టమైన బలులు మేము అర్పించేవారిగా విరిగి నలిగిన హృదయమును నా తండ్రి నీవు అలక్ష్యము చేయవని మాట్లాడుచున్నావు కదా నాయన. నీ కటాక్షము చొప్పున సియోనులో నా తండ్రి మేలు చేయు యెరూషలేములో నా తండ్రి నేను చూచుచున్నాను మిమ్మల్ని మాట్లాడుచున్నావు కదా నాయన. అటు నీతినిగా మేము జీవించటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి దావీదైతే నా తండ్రి నాయన తన పాపమును ఒప్పుకున్నాడు నా తండ్రి నాయన. నీ సన్నిధిలో నా తండ్రి నాయన గోజాడుకున్నాడయ్యా నా తండ్రి. అంతేకాదయ్యా నా తండ్రి అబ్షాలోము తరమ వచ్చినప్పుడు తను చేసిన పాపను బట్టి నాయన ఒక్క నిర్ణయము నా తండ్రి సరి అయిన నిర్ణయము తీసుకోపోవడం బట్టి నాయన కుమారుడితో తరమబడ్డాడు నాయన. నాయన రాజు అయినప్పటికీ వస్త్రాలు చింపుకొని తలపైన కప్పు వేసుకొని ప్రభు కొండపైకి నిన్ను ఆరాధించ స్థలములోనికి వెళ్ళి నిన్ను ఆరాధించాడయ్యా. యేసయ్యా నీకు వందనాలయ్యా. మేము తీసుకునే నిర్ణయాలు సరి అయినవా కాదా అని ప్రభా చూసుకునే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. సమయోచితమైన జ్ఞానం ఇచ్చేవాడువు నీవే ఉన్నావు ప్రభా. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్నావు కదా నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు ఉన్న దేవానికి వందనాలయ్యా. నా తండ్రి మా పరిస్థితులను మార్చండి, మా బిడ్డలకు నూతన భవిష్యత్తును అనుగ్రహించండి, సమయోచితమైన జ్ఞానమును మా బిడ్డలకు అనుగ్రహించండి. చదువుల యందు ప్రభా నా తండ్రి వారు చేసిన ప్రతి ఒక్క పనుల విషయంలో, జాబ్స్ విషయంలో, స్టడీస్ విషయంలో నాయనా సమయోచితమైన జ్ఞానం వారికి అనుగ్రహించమని కోరుచున్నా. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నీ ఎదుటనే ఉంచి నీ భూమి ఆకాశములు నీ మీద సాక్షులుగా పిలుచున్నానన్నావు ప్రభా. నా తండ్రి నీకు వందనాలయా. నా తండ్రి నేడు జీవమును నాయన ఏది మాకు మంచిదై ఉన్నదో, మరణమును నా తండ్రి ఏది చెడ్డదై ఉన్నదో, ఆశీర్వాదం ఏంటో శాపం ఏంటో ఏదో మాకు అన్నీ తెలిసి ఉన్నాయని ప్రభా మీరు మాతో మాట్లాడుచున్నారు. కానీ మేము సరి అయిన దాన్ని ప్రభా ఎంపిక చేసుకోలేక నీకు దూరం అయిపోయే వారిగా ఉంటున్నాము నాయన. నా తండ్రి అలాంటి నిర్ణయాలు మేము తీసుకునేటప్పుడు నాయన సహాయము దయచేయమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నాయన మంచి ఏంటి, చెడు ఏంటి, ఉత్తమమైన దాన్ని ఏంటనేది మేము తెలుసుకొని ప్రభా నీ సన్నిధిలో అటు రీతిగా నా తండ్రి పొందుకునే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవా నీకు వందనాలయ్యా. ఉన్నతమైన స్థితిలోకి నడిపించగలిగిన దేవుడు, మా పరిస్థితులను మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోషువ అయితే నా తండ్రి నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవిస్తానని చెప్పి ఉన్నాడయ్యా. నా తండ్రి యెహోవా సేవించటం మీ నీ దృష్టికి కీడని తోచిన ఎడల ప్రభా మీరు ఎవరు సేవించుదురో నాది అందరినీ మీ పితరులను సేవించిన దేవతలను సేవించుదురేమో అని ప్రభా నేను నా ఇంటి వారందరూ కూడా యెహోవాను సేవించుదురని ప్రభా యెహోషువ గారు ఎంతగానో నా తండ్రి చెప్పి ఉన్నారు కదా నాయన. నాయన కొంతమంది నాయన పితరులను, కొంతమంది దేవతలను నా తండ్రి మీరు దేనినైనా మొక్కండి, కానీ నేను నా కుటుంబం అంతా యెహోవాను సేవిస్తానని నా తండ్రి చెప్పి ఉన్నారయ్యా. అలా మేము మా ఇంటి వారందరూ కూడా నా తండ్రి నిన్ను సేవించి కృపను దయచేయండి. నీ కొరకు నిలబడే సాక్షులుగా సిద్ధపరచండి. నీ కొరకు పట్టు విడువక నా తండ్రి నాయన శ్రమలనైనను సహించి, నిందలనైనను అవమానాలనైనను నా తండ్రి నాయన శ్రమలైనను సహించి ప్రభా నిలబడగల శక్తిని మాకు దయచేయండి. యెరికో లాంటి సమస్యలు నా తండ్రి మా జీవితంలో ఎన్ని వచ్చినను ప్రభా దాన్ని జయించి వాడవును మా పక్షానుండగా మాకు భయమేంటి నాయన. దాన్ని జయి జయించే శక్తిని మాకు దయచేయగలిగిన దేవుడవయ్యా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
సహాయకుడు ఉన్న దేవానికి వందనాలయ్యా. స్తోత్రార్హుడవు నా తండ్రి, సింహాసనాసీనుడు అయిన నా దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. అట్టి సమయోచితమైన నిర్ణయాలు ప్రభా మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి అప్పులు ఊబులు ఆర్థిక సమస్యల్లో పడిపోయినాయన ఈ లోకంలో నా తండ్రి నాయన ఆ వేదనను భరించలేని స్థితిలో వారి జీవితాలను సగంలోనే ముగించుకుంటున్నారయ్యా. నా తండ్రి అలాంటి వారిలా మేము లేకుండానట్లు, నరకానికి పాత్రలుగా మేము కాకుండానట్లు మీరే మాకు సహాయం దయచేయండి నాయన. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతం కలిగి ప్రభా నిర్దోషత్వమును నన్ను సంరక్షించున్నానని మాట్లాడుచున్నాను నా తండ్రి. బాధలో నుంచి నన్ను విడిపించువాడవు నీవే ఉన్నానని మాట్లాడుచున్నారు దావీదు నాయన. జ్ఞాపకం చేసుకోండి, ఇటు కృపలో మమ్మల్ని నిలిపి నాయన మీరే సహాయకుడిగా దయచేయండి. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలు కూడా వారి భవిష్యత్తులో సమయోచితమైన జ్ఞానమును నాయన తీసుకునేలాగున సహాయం అనుగ్రహించి ఈరోజు నా తండ్రి నాయన రాత్రిలో పడకలకు వెళ్ళుచుండగానే దేవదూతల సమూహాన్ని నుంచి సుఖమైన నిద్ర దయచేసి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి కనపరిచే కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.